Hi everyone, welcome to KK Spoken English. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చాలా అంటే చాలా పవర్ఫుల్ Spoken Concepts చెప్పడం జరుగుతుంది. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఈ వీడియో కనుక మొదటి నుండి చివరి వరకు చూస్తే ఈ రోజు నుంచే మీరు ఇంగ్లీష్లో మాట్లాడటం అనేది జరుగుతుంది. ఈ రోజు నుంచే మీరు ఇంట్లోంచి బయటకు వచ్చి బయట వాళ్ళతో మీరు ఇంగ్లీష్లో మాట్లాడటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. I'm sure of that. నేను ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నాను. నెక్స్ట్, మీరు ఏదైనా ఒక బుక్కు ముందు కానీ లేదా మధ్యలో అక్కడక్కడ మీరు పేజీలు చదివితే మీకు ఆ కంటెంట్ అర్థం కాదండి. ఎప్పుడైనా సరే మీరు ఏ విషయమైనా సరే మొదటి నుండి చివరి వరకు అది మీకు చూస్తేనే ఆ బుక్ అంతా మీకు తెలుస్తుంది, వస్తుంది. అందులో ఉన్న కంటెంట్ మీకు అర్థమవుతుంది టోటల్గా. లేకపోతే మీకు అర్థం కాదు, గజిబిజిగా ఉంటుంది. ఓకే, సో మీరు ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూస్తేనే మీకు ఇందులో ఉన్న కాన్సెప్ట్స్ అన్నీ అర్థమయ్యి మీరు, ఎందుకంటే ఒక స్ట్రక్చర్కి నేను ఒక నెంబర్ ఆఫ్ సెంటెన్స్ చాలా ఇస్తున్నాను. ఒక స్ట్రక్చర్కి ఒక నెంబర్ ఆఫ్ ఇవ్వడం వల్ల ఏంటంటే మీకు ఇంగ్లీష్ భయం పోతుంది. మీరు ఓన్గా కూడా మీరు మాట్లాడేస్తారు. మీకు మీ ఫ్యామిలీలో జరిగిన అక్కడ విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ స్ట్రక్చర్లో మీరు అప్లై చేసేసుకుంటారు ఆటోమేటిక్గా. అంత అంటే అరటిపండు ఒలిచి నోట్లో పెడుతున్నాను మీకు ఒక బుక్లో చెప్పాలంటే. సో మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు దయచేసి చూడండి. చూడటం వల్ల మీరు ఈ రోజు నుంచే మీరు ఇంగ్లీష్లో మాట్లాడటం అనేది ప్రారంభిస్తారు, అసలు భయమైపోతుంది. Okay, let's start. What kind of food does your mother cook on Sunday? Me mother ఆదివారం ఎటువంటి ఫుడ్ తయారు చేస్తుంది? On Sunday she cooks veg biryani. ఆమె ఆదివారం వెజ్ బిర్యానీ వండుతుంది. What kind of curry do you cook on Monday? మీరు సోమవారం ఏ రకమైన కర్రీ చేస్తారు? On Monday I cook brinjal fry. నేను సోమవారం వంకాయ ఫ్రై చేస్తాను. What kind of curry does Ramya cook on Tuesday? Ramya మంగళవారం ఏ రకమైన కర్రీ వండుతుంది? On Tuesday she cooks lady fingers fry. ఆమె మంగళవారం బెండకాయల ఫ్రై వండుతుంది. What kind of food does Vani cook on Wednesday? Vani బుధవారం ఏ రకమైన ఫుడ్ వండుతుంది? On Wednesday she cooks pulao. ఆమె బుధవారం పలావ్ వండుతుంది. What kind of curry do you cook on Thursday? మీరు లక్షవారం ఏ రకమైన కర్రీ వండుతారు? I cook carrot fry on Friday. నేను శుక్రవారం క్యారెట్ ఫ్రై వండుతాను. What kind of curry does your mother cook on Saturday? Me mother శనివారం ఏ రకమైన కర్రీ వండుతారు? On Saturday she cooks dal fry. ఆమె డాల్ ఫ్రై వండుతుంది శనివారం. What kind of curry does Pavani cook on Sunday? Pavani ఏ రకమైన కర్రీ వండుతుంది ఆదివారం? On Sunday she cooks potato fry. Pavani ఆదివారం పొటాటో ఫ్రై వండుతుంది. What kind of food does Lavanya cook on Monday? సోమవారం లావణ్య ఎటువంటి ఫుడ్, ఏ రకమైన వంటకం చేస్తుంది? On Monday she cooks Andhra food. ఆమె సోమవారం ఆంధ్ర ఫుడ్ వండుతుంది. What kind of food does Lakshmi cook on Wednesday? బుధవారం లక్ష్మి ఏ రకమైన వంటకం చేస్తుంది? On Wednesday she cooks Italian food. ఆమె బుధవారం ఇటాలియన్ ఫుడ్ వండుతుంది. What kind of curry does Ramya cook on Friday? Ramya శుక్రవారం ఎటువంటి కర్రీ వండుతుంది? On Friday she cooks lentil soup. ఆమె శుక్రవారం సాంబారు వండుతుంది, సాంబారు పెడుతుంది. Does Lavanya cook brinjal fry on Sunday? ఆదివారం లావణ్య వంకాయ ఫ్రై వండుతుందా? Yes, she does. అవును, ఆమె వండుతుంది. Does Lakshmi cook Potato fry on Monday. Lakshmi సోమవారం బంగాళదుంప ఫ్రై వండుతుందా? Yes, she does. అవును, ఆమె సోమవారం పొటాటో ఫ్రై వండుతుంది. Does Ramya make a sweet on Sunday? Ramya ఆదివారం స్వీట్ తయారు చేస్తుందా? Yes, she does. అవును, ఆమె ఆదివారం స్వీట్ తయారు చేస్తుంది. Does Pavani cook veg biryani on Friday? Pavani శుక్రవారం వెజ్ బిర్యానీ వండుతుందా? Yes, she does. అవును, ఆమె శుక్రవారం వెజ్ బిర్యానీ వండుతుంది. Does your mother cook tomato curry on Monday? సోమవారం మీ అమ్మగారు టమాటా కర్రీ చేస్తారా? Yes, she does. అవును, ఆమె సోమవారం టమాటా కర్రీ చేస్తుంది. Does Lavanya bake a cake on Sunday? Lavanya ఆదివారం కేక్ తయారు చేస్తుందా? Yes, she does. అవును, ఆమె ఆదివారం కేక్ తయారు చేస్తుంది. Does Ramya cook breakfast on Monday? సోమవారం రమ్య బ్రేక్ఫాస్ట్ వండుతుందా? Yes, she does. అవును, ఆమె సోమవారం బ్రేక్ఫాస్ట్ వండుతుంది. Does Lalitha cook lunch on Tuesday? Lalitha మంగళవారం లంచ్ వండుతుందా? Yes, she does. అవును, ఆమె మంగళవారం లంచ్ వండుతుంది. Does Vani cook dinner on Wednesday? Vani బుధవారం డిన్నర్ వండుతుందా? Yes, she does. అవును, ఆమె వండుతుంది. Does your mother cook veg biryani on Sunday? మీ అమ్మగారు ఆదివారం వెజ్ బిర్యానీ వండుతారా? No, she doesn't. లేదు, ఆమె వండదు. When does she cook veg biryani? ఆమె వెజ్ బిర్యానీ ఎప్పుడు వండుతుంది? She cooks veg biryani on Monday. ఆమె వెజ్ బిర్యానీ సోమవారం వండుతుంది. Does Pavani cook carrot curry on Friday? శుక్రవారం పావని క్యారెట్ కర్రీ వండుతుందా? No, she doesn't. లేదు, ఆమె క్యారెట్ కర్రీ శుక్రవారం వండదు. When does she cook carrot curry? ఆమె క్యారెట్ కర్రీ ఎప్పుడు వండుతుంది? She cooks carrot curry on Saturday. ఆమె క్యారెట్ కర్రీ శనివారం వండుతుంది.
Does your father make chapatis on Sunday? మీ నాన్నగారు ఆదివారం చపాతీలు తయారు చేస్తారా? No, he doesn't. లేదు, అతను ఆదివారం చపాతీలు చేయరు. When does he make chapatis? అతను చపాతీస్ ఎప్పుడు చేస్తారు? He makes chapatis on Friday. ఆయన శుక్రవారం చపాతీ చేస్తారు. Does Pavani cook upma on Monday? సోమవారం పావని ఉప్మా వండుతుందా? No, she doesn't. లేదు, ఆమె సోమవారం ఉప్మా వండదు. When does she cook upma? ఆమె ఉప్మా ఎప్పుడు వండుతుంది? She cooks upma on Thursday. ఆమె లక్షవారం ఉప్మా వండుతుంది. Does your mother make idli on Sunday? Me mother ఆదివారం ఇడ్లీ వేస్తారా? No, she doesn't. లేదు, ఆమె ఆదివారం ఇడ్లీ వేయదు. When does she make idli? ఆమె ఇడ్లీ ఎప్పుడు వేస్తుంది? She makes idli on Friday. ఆమె శుక్రవారం ఇడ్లీ వేస్తుంది. Does Lavanya make dosa on Monday? సోమవారం లావణ్య దోశలు వేస్తుందా? No, she doesn't. లేదు, ఆమె సోమవారం దోశలు వేయదు. When does she make dosa? ఆమె దోశ ఎప్పుడు తయారు చేస్తుంది? She makes dosa on Sunday. ఆమె ఆదివారం దోశలు వేస్తుంది. Do you go to Kumar's restaurant on Sunday? మీరు ఆదివారం కుమార్ రెస్టారెంట్కి వెళ్తారా? Yes, I do. అవును, నేను ఆదివారం కుమార్ రెస్టారెంట్కి వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like veg Manchuria. ఎందుకంటే నాకు వెజ్ మంచూరియా అంటే ఇష్టం. Do you go to Vaishnavi restaurant on Sunday? మీరు ఆదివారం వైష్ణవి రెస్టారెంట్కి వెళ్తారా? Yes, I do. అవును, నేను ఆదివారం వైష్ణవి రెస్టారెంట్కి వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like veg pulao. ఎందుకంటే నాకు వెజ్ పలావ్ అంటే ఇష్టం.
Do you go to Ganapathi tiffin centre on Sunday? మీరు ఆదివారం గణపతి టిఫిన్ సెంటర్ వెళ్తారా? Yes, I do. అవును, నేను ఆదివారం గణపతి టిఫిన్ సెంటర్ వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like parotta. ఎందుకంటే నాకు పరోటా అంటే ఇష్టం. Do you go to Subbarao hotel tomorrow? మీరు రేపు సుబ్బారావు హోటల్కి వెళ్తారా? Yes, I do. అవును, నేను రేపు సుబ్బారావు హోటల్కి వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like sambar idli. ఎందుకంటే నాకు సాంబార్ ఇడ్లీ అంటే ఇష్టం. Do you go to Sai tiffin centre tomorrow? మీరు రేపు సాయి టిఫిన్ సెంటర్ వెళ్తారా? Yes, I do. అవును, నేను రేపు సాయి టిఫిన్ సెంటర్కి వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like chapatis. ఎందుకంటే నాకు చపాతీస్ అంటే ఇష్టం. Do you go to Irani tea shop tomorrow? మీరు రేపు ఇరానీ టీ షాప్కి వెళ్తారా? Yes, I do. అవును, నేను రేపు ఇరానీ టీ షాప్కి వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like Irani tea. ఎందుకంటే నాకు ఇరానీ టీ అంటే ఇష్టం. Do you go to Bengaluru bakery on Sunday? మీరు ఆదివారం బెంగళూరు బేకరీకి వెళ్తారా? Yes, I do. అవును, నేను ఆదివారం బెంగళూరు బేకరీకి వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like honey cake. ఎందుకంటే నాకు హనీ కేక్ అంటే ఇష్టం. Do you go to Sai juice shop today evening? మీరు ఈ సాయంత్రం సాయి జ్యూస్ షాప్కి వెళ్తారా? Yes, I do. అవును, నేను ఈ సాయంత్రం సాయి జ్యూస్ షాప్కి వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like pineapple juice. ఎందుకంటే నాకు పైనాపిల్ జ్యూస్ అంటే ఇష్టం. Do you go to Arun ice cream parlour on Sunday? మీరు ఆదివారం అరుణ్ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారా? Yes, I do. అవును, నేను ఆదివారం అరుణ్ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తాను. వై? ఎందుకు వెళ్తారు? Because I like butterscotch ice cream. నాకు బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అంటే ఇష్టం. Do they go to Kumar's restaurant on Sunday? వాళ్ళు ఆదివారం కుమార్ రెస్టారెంట్కి వెళ్తారా? Yes, they do. అవును, వాళ్ళు ఆదివారం కుమార్ రెస్టారెంట్కి వెళ్తారు. వై? వాళ్ళు ఎందుకు వెళ్తారు? Because they like veg biryani. ఎందుకంటే వాళ్ళకి వెజ్ బిర్యానీ అంటే ఇష్టం.
Do you go to bakery on Sunday? మీరు ఆదివారం బేకరీకి వెళ్తారా? Yes, we do. అవును, మేము ఆదివారం బేకరీకి వెళ్తాం. వై? మీరు ఎందుకు వెళ్తారు? Because we like eggless cake. ఎందుకంటే మాకు ఎగ్లెస్ కేక్ అంటే ఇష్టం. Do Kumar and Kiranmai go to ice cream parlour on Sunday? Kumar, Kiranmai ఆదివారం ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారా? Yes, they do. అవును, వాళ్ళు వెళ్తారు. వై? వాళ్ళు ఎందుకు వెళ్తారు? Because they like choco bars. ఎందుకంటే వాళ్ళకి చాకో బార్స్ అంటే ఇష్టం. Do you go to Taj Hotel on Sunday? మీరు ఆదివారం తాజ్ హోటల్కి వెళ్తారా? No, I don't. లేదు, నేను ఆదివారం తాజ్ హోటల్కి వెళ్ళను. Why not? ఎందుకు వెళ్ళరు? Because I don't like non veg. ఎందుకంటే నాకు మాంసాహారం అంటే ఇష్టం ఉండదు. Does Kiranmai go to ice cream parlour today evening? ఈరోజు సాయంత్రం కిరణ్మయి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తుందా? No, she doesn't. లేదు, ఆమె ఈరోజు సాయంత్రం ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళదు. Why not? ఆమె ఎందుకు వెళ్ళదు? Because she doesn't like ice creams. ఎందుకంటే ఆమెకి ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టం ఉండదు. Does your father go to bakery tomorrow evening? రేపు సాయంత్రం మీ నాన్నగారు బేకరీకి వెళ్తారా? No, he doesn't. లేదు, అతను రేపు సాయంత్రం బేకరీకి వెళ్ళరు. Why not? అతను ఎందుకు వెళ్ళరు? Because he doesn't like cakes. ఎందుకంటే అతనికి కేక్స్ అంటే ఇష్టం ఉండదు. Do they go to juice shop today evening? ఈ సాయంత్రం వాళ్ళు జ్యూస్ షాప్కి వెళ్తారా? No, they don't. లేదు, వాళ్ళు ఈరోజు సాయంత్రం జ్యూస్ షాప్కి వెళ్ళరు. Why not? ఎందుకు వెళ్ళరు? Because they don't like juices. వాళ్ళకి జ్యూస్లు అంటే ఇష్టం ఉండదు.